Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఈరోజు మనమైతే మత్స్య నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది వేములకొండలో ఉంటుందన్నమాట. అండ్ మనకి హైదరాబాద్ నుంచి ఇది 60 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ చాలా ఫేమస్ అయిన temple. అండ్ కొంతమందికి ఇంకా ఈ temple తెలియని వాళ్ళు ఉన్నారు. అండ్ మన temple సిరీస్లో ఈ temple అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది కొండ మీద ఉంటుందన్నమాట. సో మనం కొండ మీదకి అయితే వెళ్తున్నాము. అండ్ మనం కొండ మీదకైతే మనము ఓన్ వెహికల్స్తో వెళ్ళాలి, లేదన్నా ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి, అంతే కానీ బస్సెస్ అవైతే పైకైతే ఉండవన్నమాట. ఇక్కడ నరసింహస్వామి వచ్చి స్వయంగా ఆయన అక్కడ ఉండిపోయారనమాట. అది స్టోరీ కూడా ఉంది. నేను సింపుల్గా షార్ట్కట్లో అయితే స్టోరీ చెప్పేస్తాను. ఫుల్ స్టోరీ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కొందరు మునులు తపస్సు చేసుకుంటుంటే కొండ మీద వేరే వాళ్ళు వచ్చి వాళ్ళని చంపబోతే అప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని వాళ్ళు దండం పెట్టుకోగా ఆయన వచ్చి చేప రూపంలో వచ్చి ఈ మునులందరినీ కూడా కాపాడారట. కాపాడాక ఇంకా కొండ మీదే వీళ్ళందరినీ రక్షించడానికి ఆ కొండ మీదే ఆయన ఉండిపోయారనమాట లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు అక్కడ ఉన్న భక్తులు అందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి మనకి చేప రూపంలో మనకైతే దర్శనమిస్తారనమాట. అక్కడ ఉన్న కుంటలో ఏదైతే ఉందో కోనేరు, అక్కడ మనకి చేప రూపంలో ప్రతి భక్తులకి కనిపించి మనకైతే దర్శనమిస్తారనమాట. ఆ కోనేరుని కుంట అంటారనమాట ఇక్కడ. అండ్ మనకు వచ్చేసేసి ఏంటంటే ఆ చేపలు ఏవైతే కనిపిస్తున్నాయో అవి విష్ణునామము పెట్టుకొని ఉంటాయన్నమాట. అంటే బై బర్తే అవి విష్ణునామంగా ఉంటాయన్నమాట. అవి పెట్టినవి కాదు, మనకి కనిపించేటప్పుడు కనిపిస్తాయన్నమాట నామం పెట్టుకొని. నేను వీడియో కూడా క్యాప్చర్ చేశాను, వీడియో కూడా పెట్టాను అనమాట దీంట్లో. లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ మనం కింద పార్కింగ్ అయితే చేశాక ఇలా కొండ మీదకైతే వెళ్ళాలన్నమాట. ఇలా నడుచుకుంటూ కొంచెము పైకి అయితే వెళ్ళాలి. అండ్ పార్కింగ్ వచ్చేసి 30 రూపీస్ అయితే తీసుకుంటారనమాట. తర్వాత పైకి అయితే ఆ 2 వీలర్స్ వెళ్తాయి అన్నమాట. అండ్ కార్లు అవన్నీ కూడా కింద పెట్టేసి బై వాక్ మనం అయితే వెళ్ళాలి. అండ్ ఇది వచ్చేసేసి మనకి వేములకొండ అంటారు, భువనగిరి డిస్ట్రిక్ట్ అనమాట, హైదరాబాద్. ప్రపంచం మొత్తంలో ఎక్కడా కూడా ఇలాంటి కోనేరు అయితే లేదనమాట. అంత పెద్ద కోనేరు, అది కూడా కట్టిన కోనేరు కాదనమాట. అది స్వయంగా అలా కోనేరు ఉండింది. ఆ చేపలు కూడా ఏంటంటే విష్ణునామంతో ఉంటాయన్నమాట చేపలన్నీ. తాబేలు కూడా దర్శనమిస్తుంది అనమాట. ఖచ్చితంగా చూడాల్సిన temple అనమాట. ఇలా ప్రాచీన కాలం టెంపుల్స్ని మనము ఖచ్చితంగా మిస్ చేయకుండా చూడాలి. అండ్ ఇలాంటి temple వీడియోస్ మీకు ఇంకా కావాలి అండ్ మీకు తెలిసిన టెంపుల్స్ ఇలాంటివి ఏమైనా ప్రాచీన కాలం ఉన్నాయా, మేము వీడియో తీయాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మేము తప్పకుండా కుదిరినప్పుడు వెళ్ళి విజిట్ చేసి వీడియో అయితే తీస్తామన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ అయితే ఇంకా లోపల మనకి టెంకాయకి కానీ అన్నిటికి కావాల్సిన పూజ సామాగ్రి అంతా కూడా మనకి బయట అయితే దొరికేస్తుంది అనమాట. సెట్ వచ్చేసి 150 రూపీస్. దాంట్లో మనకి టెంకాయ, పసుపు, కుంకుమ, అగరబత్తి, కర్పూరము, నువ్వెనైతే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి మనకి స్వామివారి సేవలు, దాని రేటు ఎంత అన్నది ఎంత కూడా నేను మెన్షన్ చేశాను దాంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి laddu and pulihora counter. And next వచ్చేసి మనం అర్చన చేయించుకోవాలంటే 30 రూపీస్ అయితే పే చేయాలి అర్చన కోసము. ఒక ఫ్యామిలీ ఒక టికెట్ అయితే తీసుకోవాలి. అండ్ మేమైతే అర్చన కోసం అయితే ఒక టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మనం కిందకి వెళ్ళాలి, కొంచెము డౌన్ దిగితే మనకి లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారనమాట. అండ్ ఇక్కడే అటుపక్క మండపం కూడా ఉంది. అక్కడ సత్యనారాయణ వ్రతాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఆ సత్యనారాయణ వ్రతం మనం చేయించుకోవాలి అనుకుంటే 200 రూపీస్ అయితే పే చేయాలి. అండ్ ఇప్పుడు మనం కోనేరు చుట్టూ తిరుగుతూ మనమైతే వెళ్ళాలన్నమాట temple లోపలికి. అసలు చూడండి ఎంత పెద్ద కోనేరు. అండ్ మనకైతే ఇక్కడే మనకి లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనం ఇచ్చేస్తారనమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా కనిపిస్తుంది అనమాట ఆ చేప అనేది మనం ఆ గ్రిల్స్లో నుంచి చూసినట్టయితే. అండ్ లోపలైతే ఇప్పుడు రెనోవేట్ అయితే జరుగుతుంది, ఎందుకంటే 1వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు అయితే ఉన్నాయి. సో బ్రహ్మోత్సవాల కోసం అని చెప్పేసి లోపలంతా రెనోవేషన్ అయితే చేస్తున్నారనమాట. అండ్ పైనే నరసింహస్వామి టెంపుల్ని కట్టారనమాట. ఈ temple పైనే మళ్ళీ నరసింహస్వామి temple అయితే కట్టారనమాట. విగ్రహాలు అయితే పెట్టేసేసి అక్కడ అర్చనలు అవన్నీ కూడా చేస్తున్నారు. ఎవరైతే అర్చన టికెట్ తీసుకున్నారో అక్కడ మనకు అర్చన అయితే చేస్తారనమాట. అండ్ చూసారు కదా, అక్కడ నించుంటే మనకి ఇలా అయితే వచ్చేసేసి చేపలు అయితే మాత్రం దర్శనం అయితే ఇస్తాయన్నమాట. ప్రతి చేపకి చూస్తే చిన్న విష్ణునామం అయితే కనిపిస్తుందన్నమాట. అండ్ వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో, మాకైతే లైవ్లో అయితే మాత్రం కనిపించాయన్నమాట. చిన్న నామం అయితే ఉంది. అండ్ కింద అయితే పంతులు గారు నాకైతే పూలు అయితే ఇచ్చారనమాట. అండ్ కింద నుంచి పైకి వచ్చాక ఇలా లక్ష్మీనరసింహ స్వామి అయితే ఉంటారు. స్వామి దగ్గర మన పేరు గోత్రాలు అన్నీ కూడా చదివేసేసి హారతి అయితే ఇచ్చేసారనమాట. అక్కడి నుంచి ఇంకా వెళ్తుంటే ఆండాళ్ స్వామి దర్శనం అయితే ఇస్తారనమాట. అక్కడి నుంచి దండం పెట్టుకోగానే బయటికి కొంచెం రాగానే అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. అండ్ ఇక్కడ ఏదైనా కోరికలు కోరుకొని ఇక్కడ ముడుపులు కట్టేవాళ్ళు ముడుపులు కడుతుంటారనమాట. అండ్ ఇది స్వయంగా వెలిసింది కాబట్టి మనం చూడొచ్చు కొండ అంతా, ఇదంతా కూడా కొండ ప్రాంతం అనమాట. అండ్ ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని దండం పెట్టుకున్నాక బయటకైతే వచ్చి కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలామంది ఇక్కడ కోనేరు దగ్గర స్నానం చేసేసి బట్టలు మార్చుకొని స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. అండ్ ఇప్పుడైతే నేనైతే చేపలు ఇక్కడ చూపిస్తాను అనమాట. అండ్ అటు నుంచి ఇటువైపు చేపలు రాకుండా కొంచెం రోప్ లాగా కట్టేశారు. ఎందుకంటే ఇటువైపు స్నానాలు చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి అటువైపు మాత్రమే తిరుగుతాయి అన్నమాట చేపలు. అండ్ తాబేలు కూడా ఉన్నాయన్నమాట. నేనైతే 2 తాబేళ్ళు చూశాను. అండ్ చేపలు అయితే చాలా చూసామండి. ప్రతి చేప మీద అయితే విష్ణునామం ఉంది. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇలాంటి చేపలు ప్లస్ ఇలాంటి గుండము మన ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదంట. స్వయంగా పంతులు గారే చెప్పారు ఇదంతా కూడా. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసారనమాట. సో చాలా పవర్ఫుల్ అయిన temple. ఇక్కడ మనం ఏం కోరిక కోరుకున్నా కూడా అలా జరిగిపోతుంటాయంట. అండ్ ఇప్పుడు మీకు చూసినట్టయితే ఈ చేపలు కూడా ఏంటంటే నార్మల్గా చూసే చేపల్లాగా ఉండవు, ఇవి వేరుగా ఉన్నాయి చేపలు కూడా. నేనైతే ఇలాంటి చేపలు ఎప్పుడూ కూడా చూడలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనము అంత దర్శనం అయిపోయాక ఇంకా బయటకు వచ్చాక ఇలా ఇప్పుడు కార్తీక మాసం జరుగుతుంది కదా, అక్కడ అందరూ కూడా దీపాలు అవన్నీ కూడా వెలిగించుకుంటున్నారనమాట. అండ్ temple ఎదురుగా ఇలాగైతే గంట కట్టేసేసి లక్ష్మీ నరసింహస్వామి పడగ మీద ఇలా కూర్చొని ఉంటారనమాట, పాము మీద. మంచిగా అనిపించింది అసలు, చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. అండ్ ఈ గుండం కూడా చూడండి ఇలా మొత్తం కూడా ఉందనమాట. ఇలా వ్యూ చూస్తే అసలు ఎంత చక్కగా అనిపించిందంటే చాలా బాగుందనమాట. temple కూడా చాలా మంచిగా అనిపించింది, పాజిటివ్ వైబ్స్ వచ్చేసి. అండ్ మనము ఎవరైనా స్టే చేయాలి అని అనుకుంటే ఆ విలేజ్లో మనం స్టే చేయొచ్చు అనమాట. కింద రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ మీరు ఎవరైనా స్పెషల్ పూజలు అలా చేయించుకోవాలన్నా కూడా మనం పూజలు అవన్నీ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ అందరూ కూడా ఇక్కడంతా కట్టేశారనమాట. ఇంతకు ముందు ఇలా కట్టేసి లేదంట, మనం వెళ్ళి అక్కడ గంట కూడా కొట్టొచ్చు. బట్ ఈ మధ్య కొంచెం అటు లోపలికి వెళ్ళకుండా ఇదంతా కూడా గ్రిల్స్ లాగా పెట్టేసేసారనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ క్రౌడ్ కూడా పెద్ద ఎక్కువ ఉండరు. అండ్ దర్శనానికి కూడా ఎక్కువ టైం పట్టదు అనమాట. 5 మినిట్స్లో అలా దర్శనం అయిపోతుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చిన హెల్ప్ఫుల్ అయిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you, bye bye.